గుంటూరు గుజ్జనగుండ్ల సర్కిల్ జేకేసీ రోడ్ నందు శ్రేష్ఠ హాస్పిటల్ ను నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసన మండల సభ్యులు చంద్రగిరి ఏసురత్నం, పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా chairman doctor Y Lakshmanaswamy, doctor G Nagarjuna, doctor K Hemasundar మాట్లాడుతూ గుంటూరులోని అన్ని రకాల వైద్య సేవలు కలిగిన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అన్ని ముఖ్యంగా గుండెకి సంబంధించిన సమస్యలు, ఎముకలు మరియు కీళ్ల శాస్త్ర విభాగముకు సంబంధించిన సమస్యలు కానీ న్యూరాలజీ, రేడియాలజీ అని అన్ని రకములైన వైద్య సేవలు శ్రేష్ఠ హాస్పిటల్స్ లో అందుబాటులో ఉన్నాయని, ల్యాబ్ సౌకర్యం, అంబులెన్స్ సౌకర్యం కూడా కలదని గుంటూరు నగర ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు.
కూడా ఫస్ట్ నేను వెళ్ళినప్పుడు కన్సల్టేషన్ తీసుకోమంటే పోలీస్ దగ్గర తీసుకోను అని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను మొన్న ఏదో సందర్భంలో కూడా మెన్షన్ చేశాను. అంటే ప్రజాసేవలో ఉండే డిపార్ట్మెంట్స్ అంటే నాకు చాలా గౌరవం అని ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న దాఖలా ప్రత్యక్ష సాక్షిని నేను. సో అందుకని ఈ ప్రాంతంలో ఎక్కువ బడుగు బలహీన వర్గాలు ఉండే ప్రాంతంలో ఒక మంచి పేరున్న డాక్టర్ రావటం, ఒక కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇక్కడ అందరికీ కూడా సరసమైన ధరల్లో అందరికి కూడా నీడీ పీపుల్కి అందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని అందించాలని వారిని ప్రార్థిస్తూ వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని.
ఈ ఇనాగ్రల్ ఫంక్షన్ వచ్చిన మిత్రులు, శ్రేయోభిలాషులు, డాక్టర్సు, స్టాఫ్ అందరికీ నా నమస్కారం. అలానే టీవీ ఛానల్స్, మీడియా వాళ్ళకు కూడా నా ధన్యవాదాలు. ఈ శ్రేష్ఠ హాస్పిటల్ అనేది మీ అందరికీ తెలుసు. It is a multi speciality hospital. ఇప్పుడు మన గుంటూరులో చూస్తే ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కల్చరు ఇంకా ఎక్కువగా రాలేదు. మనం మద్రాస్ కానీ, చెన్నై కానీ, సారీ బెంగళూరు, హైదరాబాదు, ఈవెన్ వైజాగ్ విజయవాడలో కూడా ఈ మల్టీ స్పెషాలిటీ కల్చర్ వచ్చింది. బట్ గుంటూరులో ఇండివిజువల్ డాక్టర్స్, ఆర్థోపెడిక్స్ కానీ, చెస్ట్ ఫిజిషియన్స్ కానీ, గైనకాలజిస్ట్ కానీ, ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా హాస్పిటల్స్ కట్టుకుంటున్నారు. మరి టూ టౌన్లో especially we don't have a single multi speciality hospital. అలానే బ్రిడ్జ్ అవతల చూస్తే రెండు మూడు హాస్పిటల్స్ ఉన్నాయి. The main advantage ఏంటంటే, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి మామూలు ఇండివిజువల్ హాస్పిటల్స్కి చాలా తేడా ఉంది. ఎందుకంటే పేషెంట్స్ చాలా దూరం నుంచి వస్తారు. లైక్ రేపల్లె కానీ, బాపట్ల కానీ, సో మెనీ ప్లేసెస్, ఇటు వినుకొండ సైడ్ నుంచి వస్తారు. వాళ్ళు wife and husband aged people వచ్చినప్పుడు వాళ్ళు ఏ హాస్పిటల్కి వెళ్ళాలా? వాళ్ళకి మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంతమందికి చెస్ట్ ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి హార్ట్ ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి మెడికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మరి వాళ్ళు గుంటూరు వచ్చినాక మరి ఎంతమంది డాక్టర్స్ కలవాలా? ముగ్గురు నలుగురు కలవాలి, ఒకళ్ళిద్దరు.
పాటి ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్. మనకి ఇందాక లక్ష్మణస్వామి గారు చెప్పినట్టు గుంటూరులో ప్రప్రథమంగా మన cath lab, GE Autorite cath lab మనకి రాష్ట్రంలోనే మొట్టమొదటి. ఈ క్యాత్ ల్యాబ్లో మనకు అన్ని గుండెకి సంబంధించిన సర్వీసెస్ చేయబడతాయండి. మనకి యాంజియోగ్రామ్స్ కానీ, స్టెంటింగ్ కానీ, నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ స్టెంటింగ్ కానీ, కాళ్ళకి ఉన్న ప్రాబ్లమ్స్ వాటికి స్టెంటింగ్ కానీ అన్నీ చేసుకోవచ్చండి. అన్ని ఫుల్లీ ఇంటిగ్రేటెడ్ క్యాత్ ల్యాబ్ మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లో జీఈ ఆటోరైట్ క్యాత్ ల్యాబ్ మనం ఇన్స్టాల్ చేసాం. ఆల్రెడీ మనకి వాడకంలోకి వచ్చింది క్యాత్ ల్యాబ్. అంతేకాకుండా మనకి 24/7 కార్డియాక్ సర్వీసెస్ అందుబాటులో ఉంటాయండి. నేను డాక్టర్ హేమసుందర్ గారు కార్డియాలజిస్ట్ టీమ్ లాగా మేము 24 గంటలు మేము సర్వీసెస్ ఇక్కడ అందుబాటులో ఉంచుతామండి. నమస్తే.
ఇక్కడ మన హాస్పిటల్లో, శ్రేష్ఠ హాస్పిటల్స్లో రేడియాలజీకి సంబంధించి ఎంఆర్ఐ స్కాన్ ఉందండి. 1.5 టెస్లా ఎంఆర్ఐ. ఇందులో కార్డియాక్ ఎంఆర్ఐ కూడా చేయబడుతుంది. ఇప్పటిదాకా రమేష్ కదా తప్ప ఇంకా వేరే హాస్పిటల్స్ ఎక్కడ కార్డియాక్ ఎంఆర్ఐ చేయటం లేదు. ఇక్కడ మన హాస్పిటల్లో ఈవెన్ బయట పేషెంట్స్ కూడా కార్డియాక్ ఎంఆర్ఐ, అన్ని ఎంఆర్ఐలు తక్కువ ధరలకే, అంటే హాస్పిటల్ చూసి భయపడాల్సిన అవసరం లేదు. బయట మనం ఎలా చేస్తున్నామో అంతకన్నా తక్కువ ధరలకే మనం ఇక్కడ ఎంఆర్ఐ చేస్తాము. సిటీ స్కాన్ కానీ, అల్ట్రాసౌండ్ కానీ, ఎక్స్రే కానీ, డాప్లర్స్ కానీ, అన్ని రేడియాలజీకి సంబంధించిన అన్ని ఇన్వెస్టిగేషన్స్ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్కే కాకుండా బయట పేషెంట్లు కూడా డైరెక్ట్గా వచ్చి చేయించుకోవచ్చు.